అందరికీ నమస్కారం. హెచ్డిఎఫ్సి బ్యాంక్లో రిలేషన్షిప్ మేనేజర్స్కి దాదాపు లక్ష రూపాయల జీతం ఉన్న జాబ్ నోటిఫికేషన్ అయితే రిలీజ్ చేశారు. దీని గురించి పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుంటాం. ఈ వీడియో ద్వారా మనము ఈ హెచ్డిఎఫ్సి రిలేషన్షిప్ మేనేజర్ జాబ్ రావాలి అంటే ఏ ఏ విద్యా అర్హతలు ఉండాలి, తిరిగి ఎంత ఎక్స్పీరియన్స్ ఉండాలి, అప్లికేషన్ ఫీజు ఎంత ఉంటుంది, తెలుగువారు ఏపీ తెలంగాణ వారు జాబ్కి అప్లై చేయవచ్చునా, ఇటువంటివి పూర్తి వివరాలు మనము ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. హెచ్డిఎఫ్సి బ్యాంక్ వాళ్ళు ప్రొబేషనరీ ఆఫీసర్స్ ప్రోగ్రామ్ కింద రిలేషన్షిప్ మేనేజర్స్కి రిక్రూట్మెంట్ అయితే విడుదల చేశారు. ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అంతా ఐబీపీఎస్లో పార్ట్గా ఈ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అయితే జరగనున్నది. వీళ్ళు ఇచ్చిన నోటిఫికేషన్ యొక్క డిజిగ్నేషన్ పేరు ఏంటంటే ఫ్యూచర్ రిలేషన్షిప్ మేనేజర్ అని అయితే పోస్ట్ నేమ్ అయితే రిలీజ్ చేశారు. ఈ ఫ్యూచర్ రిలేషన్షిప్ మేనేజర్కి మీరు అప్లై చేయాలి అంటే ఆల్రెడీ ముప్పై డిసెంబర్ రెండు వేల ఇరవై నాలుగున ఈ అప్లికేషన్స్ అయితే ఆన్లైన్లో తీసుకోవడం జరిగింది. మీరు ఏడు ఫిబ్రవరి రెండు వేల ఇరవై ఐదు లోపల మీరు అప్లికేషన్ అయితే సబ్మిట్ చేయవలసి ఉంటుంది. ఆన్లైన్ ఎగ్జామ్ మార్చిలో ఉండవచ్చును. మీరు ఒకవేళ ఇందులో సెలెక్ట్ అయితే మీకు మీ రోల్ ఏ విధంగా ఉంటుందంటే అసిస్టెంట్ మేనేజర్ రోల్ అన్నా లేదా deputy manager role, manager senior manager రోల్లో అయితే మీరు చేయవలసి అయితే ఉంటుంది. మీకు రిలేషన్షిప్ మేనేజర్ జాబ్కి అప్లై చేయాలి అంటే మీ ఎడ్యుకేషనల్ క్వాలిఫికేషన్ ఏ విధంగా ఉండాలి అంటే మీరు ఖచ్చితంగా గ్రాడ్యుయేట్ అయి ఉండాలి. గ్రాడ్యుయేషన్లో ఖచ్చితంగా fifty percent of the marks అయితే ఉండాలి. రెగ్యులర్గా గ్రాడ్యుయేట్ చే గ్రాడ్యుయేషన్ చేస్తున్న వాళ్ళు మాత్రమే దీనికి అప్లై చేయాలి. డిస్టెన్స్ ఎడ్యుకేషన్లో చేస్తున్న వాళ్ళైతే దీనికి అప్లై చేయకూడదు. దీని తర్వాత minimum one to ten years experience అయితే సేల్స్లో ఉండాలి అని అయితే చెప్తున్నారు. So graduation BCom, BSc, BTech ఎటువంటి డిగ్రీ చేస్తున్నా కూడా వీళ్ళందరూ కూడా ఈ పోస్ట్కి అయితే అప్లై చేయవచ్చును. ఏజ్ ఎలిజిబిలిటీ మీ థర్టీ ఫైవ్ ఇయర్స్ లోపలైతే ఉండాలి. Work experience minimum one year నుంచి టెన్ ఇయర్స్ మధ్యలో ఉంటే ప్రిఫరబుల్ అని అయితే చెప్తున్నారు. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళని ఖచ్చితంగా కన్సిడర్ చేస్తామని కూడా చెప్తూ ఉన్నారు. గ్రాడ్యుయేషన్లో ఖచ్చితంగా ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ అయితే వచ్చి ఉండాలి.
పోస్టింగ్ అనేది మొత్తం ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడన్నా ఇవ్వచ్చు అని చెప్పి చెప్తున్నారు. కాబట్టి ఏపీ, తెలంగాణ వాళ్ళు ఖచ్చితంగా ఈ జాబ్స్కి అయితే అప్లై చేయొచ్చును. ఎగ్జామినేషన్ సెంటర్స్ కూడా ఏపీలోను తెలంగాణలో కూడా ఉన్నాయి. అవి ఎక్కడెక్కడ ఉన్నాయి అన్నది కూడా చెప్తాను మీకు. దీనికి శాలరీస్ ఏ విధంగా ఉంటుందంటే మూడు లక్షల నుంచి పన్నెండు లక్షల మధ్యలో ఉంటుంది అని చెప్తున్నారు. అంటే దాదాపు నెలకి లక్ష రూపాయలు అయితే జీతం ఉండవచ్చునని చెప్తున్నారు. దీంతోపాటు ఇత ఇతర అలవెన్సులు కూడా ఉంటాయని అయితే చెప్తూ ఉన్నారు. జీతంతో పాటు అదర్ అదర్ ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి అని అయితే చెప్తూ ఉన్నారు. మీది కానీ పర్ఫార్మెన్స్ కానీ బాగా ఉన్నట్లయితే దానిపైన ఇన్సెంటివ్స్ కూడా ఉంటాయి అని అయితే చెప్తున్నారు. ఆ ఇన్సెంటివ్స్ అంతా కూడా సిక్స్ మంత్స్ ప్రొబేషన్ కంప్లీట్ అయిన తర్వాత ఎన్కాష్ చేసుకోవచ్చని చెప్తున్నారు. మోడ్ ఆఫ్ సెలక్షన్ ఏ విధంగా ఉంటుందంటే మొదట మీకు ఆన్లైన్ టెస్ట్ అయితే పెడతారు. ఆన్లైన్ టెస్ట్లో క్వాలిఫై అయిన తర్వాత పర్సనల్ ఇంటర్వ్యూ అయితే ఉంటుంది. ఈ జాబ్కి రిలేషన్షిప్ మేనేజర్కి అప్లై చేయాలంటే ఏ విధంగా చేయాలంటే మీరు అఫీషియల్ వెబ్సైట్ హెచ్డిఎఫ్సి అఫీషియల్ వెబ్సైట్కి వెళ్ళినట్లయితే అక్కడ మీకు అప్లికేషన్ రిజిస్ట్రేషన్ అని ఉంటుంది. సో అక్కడ ఫస్ట్ రిజిస్టర్ అయిన తర్వాత మీకు మెయిల్కి ఒక రిజిస్ట్రేషన్ ఐడి అండ్ పాస్వర్డ్ వస్తుంది. దాని ద్వారా మీరు అప్లికేషన్ని ఫిల్ చేయవలసి ఉంటుంది. అప్లికేషన్ ఫిల్ చేసిన తర్వాత ఫీజు పే చేయాలి. ఫీజు కూడా పే చేసేసిన తర్వాత రిక్వైర్డ్ డాక్యుమెంట్స్ అడుగుతుంది. ఆ డాక్యుమెంట్స్ అన్నీ అప్లోడ్ చేసిన తర్వాత సబ్మిట్ చేసేస్తే ఈ అప్లికేషన్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అయిపోతుంది. ఈ ఆన్లైన్ టెస్ట్ ఎగ్జామ్ ప్యాటర్న్ ఏ విధంగా ఉంటుందంటే మూడు భాగాలుగా అయితే విభజించారు. English language, numerical ability, reasoning ability, ఈ త్రీ టాపిక్స్ పైన అయితే ఎగ్జామినేషన్ ఉంటుంది. English language thirty marks, thirty questions thirty marks, numerical ability thirty five questions thirty five marks, reasoning ability thirty five questions thirty five marks. Total hundred మార్క్స్కి వన్ అవర్లో అయితే మీరు రాయవలసి ఉంటుంది. మొత్తం ఎగ్జామ్ కంప్లీట్గా ఇంగ్లీష్లోనే ఉండబోతుంది. ఈ ఎగ్జామ్కి మీరు కట్టవలసిన ఫీజు నాలుగు వందల డెబ్బై తొమ్మిది రూపాయలు, four hundred and seventy nine rupees కట్టవలసి ఉంటుంది. అన్ని కేటగిరీస్ కూడా పే చేయవలసి అయితే ఉంటుంది. దీంతోపాటు ఈ four hundred and seventy nine రూపీస్తో పాటు జిఎస్టీ కూడా అప్లికబుల్ అవుతుంది. తెలుగు వారికి ఈ ఆన్లైన్లోనే ఎగ్జామ్ ఉంటుంది. తెలుగు వారికి ప్రధానంగా ఎక్కడ ఎగ్జామినేషన్ ఉంటుంది అంటే విశాఖపట్నం, ఏపీ వాళ్ళకైతే విశాఖపట్నము, అదే తెలంగాణ వారికైతే హైదరాబాద్లో ఈ పరీక్ష అనేది జరగడం జరుగుతుంది. సో కాబట్టి ఎవరైతే bank jobs రావాలి అన్న ఆస్పిరెంట్స్ ఉంటారో వాళ్ళందరూ ఖచ్చితంగా ట్రై చేయండి. ఎందుకంటే నోటిఫికేషన్లోనే ఒకవేళ ఎక్స్పీరియన్స్ కానీ ఉంటే కన్సిడర్ చేస్తామని చెప్పారు. కానీ బ్యాంక్లోనే ఎక్స్పీరియన్స్ ఉండాలా అని అయితే అడగలేదు. సో ఎక్కడైనా సరే, ఏ విభాగంలో అన్నా సరే, ఏ ఇండస్ట్రీలో అన్నా సరే మీకు వన్ ఇయర్ కానీ మినిమం ఎక్స్పీరియన్స్ ఉన్నట్లయితే మీకు అతి సులభంగా మీరు ఈ జా జాబ్ తెచ్చుకునే అవకాశం అయితే ఉంది. కాబట్టి ఎవరికైతే బ్యాంక్ జాబ్ రావాలనుకుంటున్నారో వాళ్ళు ప్రతి ఒక్కరూ ట్రై చేయొచ్చును. శాలరీ కూడా వన్ ల్యాక్ వరకు ఉంది కాబట్టి ఖచ్చితంగా ట్రై చేయొచ్చును. ఆల్ కేటగిరీస్ వాళ్ళు దీనికైతే ట్రై చేయండి. దీనిపైన ఇంకేమన్నా డౌట్స్ ఉంటే మీరు కామెంట్స్ రూపంలో అడిగినట్లయితే నాకు తెలిసినంత వరకు మీకు తెలియజేస్తాను. అఫీషియల్ నోటిఫికేషన్ కోసం డిస్క్రిప్షన్ బాక్స్ చూడండి, అందులో లింక్ అయితే పెట్టున్నాను. మీకు ఈ ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ అనుకుంటే ఖచ్చితంగా లైక్ చేయండి, ఇతరులకు కూడా షేర్ చేయండి. ఫస్ట్ టైం ఈ ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరూ కూడా సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని ఎంకరేజ్ చేయండి. Thank you very much.